Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఎవరైతే వేస్తున్న రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అందించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి పంట డబ్బులు అలాగే రెండో పంట డబ్బులు ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే రేపటి సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయని ఇప్పటికే మనలో చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన రెండో పంట పెట్టుబడి సంగతి డబ్బులు ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారా లేదా ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఈ రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రైతు బంధు పేరిట ఫస్ట్ స్టార్టింగ్లో ఎనిమిది వేల రూపాయల సంవత్సరానికి అయితే ఇచ్చారు. దాని తర్వాత మనకి పదివేల రూపాయల చొప్పున సంవత్సరానికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో విజయవంతంగా వచ్చేసి గత ప్రభుత్వం అయితే చేసింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మన అధికారంలో వచ్చిన తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే గతంలో చెప్పిన ఏడు వేల ఐదు వందలు ఒక పంటకి, ఇంకో పంటకి ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా పదిహేను వేల రూపాయలు మన తెలంగాణలో ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులు అయితే ఎదురైతే చూశారు. కానీ ఎలాంటి డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారు. కాకపోతే మన తెలంగాణలో ఒకటి నుంచి నాలుగు ఎకరాలు ఉన్న వారికి అయితే మార్చి నెల వరకు అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే మార్చి వరకు అయితే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చింది. కానీ మే నెలలో వచ్చేసి కొంతవరకు అయితే డబ్బులు అయితే విడుదలైతే చేశారు కదా. మే ఇరవై ఐదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా స్కీమ్ ద్వారా వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మళ్ళీ నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయని చెప్పారు. అలాగే రేపటి సోమవారం రోజు నుంచి డబ్బులు అయితే స్టార్ట్ అయ్యి మన ఖాతాలో అయితే రావాలి కాబట్టి సో రేపు సాయంత్రం వరకు అయితే మీరైతే ఎదురైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అని మనమైతే సాయంత్రం వరకు అయితే తెలుసుకోవచ్చు. ఒకవేళ సాయంత్రం నుంచి డబ్బులు విడుదల అయితే మాత్రం రేపు ఒక ఎకరం లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో వీడియో ఇప్పుడు దాకా చూసిన రైతులు ఎవరైతే ఉంటారో వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.